వాళ్ళు ఏం లేదు, డ్రాప్ అయింది కాదు. ఆర్వీఎస్ఎల్.
ఆర్వేసాలు డ్రాప్ అయినాయి.
రేపు కేటగిరీ పందెం ఉంది.
ఏడుంది రేపు కేటగిరీలో ఇక్కడ?
శివారెడ్డి వాళ్ళు ఎన్నో కాడి సీను?
శివారెడ్డిదా?
కల్లం శివారెడ్డి, కల్లం సాంబ శివారెడ్డి అని ఉంది.
కళ్ళం శివారు.
కల్లం సాంబశివారెడ్డి 15.
15.
కల్లం సాంబశివారెడ్డి, కల్లవారిపాలెం, తోట్లవల్లూరు, కృష్ణా జిల్లా. వెలగపూడి కిరణ్ కుమార్ గారు ఎనిమిది.
కబడ్డీ అంజీ చౌదరి లాస్ట్ ఇంకా 16.
అప్పుడు కల్లా 6.
6.
రాట్లా కొడుకు. ఇవి కూడా అయిపోయినాయా? కాదు, పందాలు కూడా అయిపోయినాయా? అయ్యా, ఈ పందాలు మీ కళ్ళు కూడా మగ్గిపోయినాయా అంటున్నా.
ఆపేశారంటున్నారు.
నువ్వు పోయిన పాలెం అంటమ్మటాలా
రాలేదు.
సురేష్ బస్సు కుదిరింది పో. కేటగిరి, కేటగిరీ రెండు పోతున్నావా? ఎందుకో ఏమైంది? అదేలే, హైదరాబాదే అయిపోయినాయిగా, రావంట. హైదరాబాద్ వస్తే రావు డౌట్గా ఉంది. నేనైతే రావట్లే అక్కడికి.
కుంచనపల్లి పెడతారంట. జూనియర్ అట్నా చూడండి. నేనెందుకు చెప్తాను ఆపమని. అబ్బో, 20,000 కిరాయా? ఎంత వచ్చింది? ఎంత వచ్చింది? 220 ఎంత వచ్చిందా? నర్సరావుపేట ఇటేగా. ఎందుకు అసలు మర్చిపోయా, అసలు ఇటు కొట్టచ్చుగా. హైవేలో ఒంగోలు కందగిరి పీసీపల్లి చూడు దాంట్లో.
ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా మన ఈ ప్రదర్శనలో రేపు నిర్వహించేటువంటి పోటీలో 8,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత నాగళ్ళ వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగళ్ళ వెంకట కృష్ణారావు గారు, అనంతవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారిని, పశుపోషకులు పత్తిపాడు ప్రదర్శన నిర్వాహకులు పమిడి అంజేశ్వరరావు గారిని ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శనలో రేపు నిర్వహించేటువంటి పోటీలో నాలుగో బహుమతి 8,000 రూపాయలు బహుకరిస్తున్నటువంటి నాగిళ్ల వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగిళ్ల వెంకట కృష్ణారావు గారు, అనంతవరం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. పమిడి అంజయ్య సోదరి గారు, పత్తిపాడు పశుపోషకులు, ప్రదర్శన నిర్వాహకులు వారిని ఆహ్వానిస్తున్నారు. ఈ జత యజమానికి గిఫ్ట్ కిట్ మరియు బహుకరించవలసిందిగా. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమానికి ఇటుపట్రయ్యా మెమెంటో తీసుకురా ఇటు.
నా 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 మొమెంట్.
బాబాయ్ తీసుకో.
మరి కొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు
అన్న నువ్వు కొద్దిగా
గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన ఈ కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. షేక్ అజీర్ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా.
మోగులూరు.
సాయంత్రం ఏడవుతుంది, సుక్కేసుకునే టైం అయింది.
300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నది. షేక్ అజీర్ గారు, మోగులూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ పెనుగొండమ్మ తల్లి ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పల్లెబోయిన జితేందర్ రెడ్డి గారు, తూర్పు గోగులపల్లి, అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా. అల్లూరు మండలం, నెల్లూరు జిల్లా వారి జత రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 18 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కన్నెగంటి లక్ష్మీనారాయణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
కాలు మార్చిన అడుగు కొత్త ఒక కాలు నడిస్తే కాలు మార్చితే గెట్లా తనది
మధ్యలో ఆరిపోయింది.
ఆరిపోయిందా?
తొక్కుడు పడిపోయింది నాన్న.
రేపు బాగుంటుంది.
రేపు బాగుంటుందా? మళ్ళీ పై దేవుడు కర్రీ కూడా ఉండాలిగా. రాత్రి బాగుంటుంది అనుకున్నాక పొద్దున్నే కంతా జాతకాలు మారిపోవాలి.
అరే ఏళ్ళేంటి ఏళ్ళకి దెబ్బ తగిలిందని చూసి ఆ మెడ చూసేవాళ్ళారా? పత్తాకి మెడ చూపెడుతున్నావా?
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమానికి ఈరోజు ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు ప్రసాద్ గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. రెండు చక్రాలు పూర్తిగా దాటాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 50 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సైడ్ లైన్ దాటి బండి బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొంత తగ్గించబడుతుంది.
4 నిమిషంలో ఉన్నది.
వీడియో కాల్ ఆన్ చేయవా? వీడియో కాల్ మాట్లాడేటప్పుడు వీడియో ఎటు పెట్టు. బజ్జీలు కాదురా స్వామి. హలో, ఏంది ఏలుకేదో దెబ్బ తగిలిందంట ఏంటి? రే రే ఒకసారి లేపు పైకి, అటు చూపి, లెఫ్ట్ నీ రైట్ లెఫ్ట్ చూపి, రైట్ సైడ్ రైట్ సైడ్.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 43 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పైకి లే పైకి లే పైకి లే పైకి లే.
ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషాలు ఉన్నది.
టైప్ రూమ్ లో మాకు. ఎక్కడ రే మాస్టర్?
10వ జత వారు రావాలండి, 10వ జత వారు రావాలి. మరి కొద్దిసేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమానికి ఈరోజు ఆహ్వానితులుగా గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు తెనాలి ప్రదర్శన నిర్వాహకులు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 2 నిమిషంలో ఉన్నది. హలో, 6 రౌండ్ 900 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు ముందంజలో ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. షేక్ అజీర్ గారు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్క నిమిషము ఉన్నది. 98 అడుగుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి 7 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. 10వ జత రావాలి. సమయము పూర్తయినది.
12, 10.
నా మీద ఆశయం.
1, 2, 3, 150. ఎదురా. చిన్నదుల్లా అమ్మే.
షేక్ అజీర్ గారు మెగులూరు కంచికర్ల మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 1962 అడుగుల 10 అంగుళములు. 1962 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి.
1.5 అన్న, 1.40 కాదు, 1.35, 1.38 దాకా వచ్చిపోయారంటున్నా.